మా పాప అయితే వినాయక తండ్రి, లడ్డు, మూషికం తండ్రి చేసింది. ఎలా చేసిందో మా పాప చూపిస్తుంది. చాలా బాగా అయితే చేసింది, ఒకసారి చూడండి. అండి, ఈరోజైతే మా పాప ఈ ప్లేస్తో వినాయకుడిని అయితే చేస్తుంది. ఎలా చేస్తుందో మా పాప అయితే చూపిస్తుంది.
గాయస్, నేనైతే వినాయక తండ్రిని అయితే ప్రిపేర్ చేస్తున్నాను కదా, సో వాటికి కావాల్సిన ప్రాసెస్ అయితే మీకు అయితే చూపిస్తాను. క్లేస్తో పాటు అయితే స్టిక్స్ అయితే ఇస్తారు కదా, హ్యాండ్స్ కానీ ready, scale, pen reef, gum bottle, one scissor and మీకు నచ్చిన క్లేస్ కలర్స్,
ఖాళీ మ్యాచ్ బాక్సెస్.
సో నేను ఎలా ప్రాసెస్ చేస్తున్నానో మీరైతే స్కిప్ చేయకుండా చూడండి.
ఖాళీ మ్యాచ్ బాక్సెస్.
అయితే అన్నీ ఇలా అంటించేసుకున్నాం కదా ఎయిట్ బాక్సెస్ని. ఇప్పుడు ఇది ఇప్పుడు సెకండ్ బాక్స్ని అయితే అంటించేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇటు సైడ్ అయితే గమ్ ఇలాగ వేసుకొని ఇది అంటించుకోవాలి. ఇది అంటించుకున్న తర్వాత దీని నెక్స్ట్ ఇప్పుడు ఈ బాక్స్ బాక్స్ మొత్తం అయితే ఇలాగ కంప్లీట్ చేసాం కదా. ఇప్పుడు క్లేతో మొత్తం అంతా సెటప్ అయితే చేసుకుందాం. నాకు నచ్చిన కలర్స్ అయితే టూ పింక్ కలర్స్ అయితే తీసుకున్నాను. ఇట్లా అండి ఇప్పుడైతే మిక్స్ చేసి అంటించుకుంటున్నాను. చూడండి, ఇలాగ జస్ట్ నార్మల్గా అంటించుకోవాలి. ఫస్ట్ అయితే వినాయక తండ్రిని చేసే ముందు కుర్చీని అయితే రెడీ చేస్తున్నాను. గాయస్, ఇప్పుడైతే ఫస్ట్ సైడ్ అయితే కంప్లీట్ చేసుకున్నాం కదా, ఇప్పుడైతే అన్ని సైడ్స్ అయితే కంప్లీట్ చేసుకుందాం. గాయస్ చూసారు కదా, మనం మనమైతే బాక్స్ని అయితే క్లే తోటి మొత్తం అయితే కవర్ అయితే చేస్తాము. సో ఇప్పుడు నేను టా మిగతా ప్రాసెస్ అయితే చేసి చూపిస్తాను. మనకైతే నచ్చిన కలర్ అయితే బ్యాక్ సైడ్ రౌండ్గా పెట్టేసి కొంచెం డిజైన్స్ లాగా అయితే యాడ్ చేద్దాం. సో అనుకున్నాను.
గ్రీన్ అయితే తీసుకున్నాం కదా, ఇప్పుడైతే దీన్ని కొంచెం తీసుకొని రౌండ్గా అయితే చేసుకుందాం. రౌండ్గా అయితే చేసుకొని కొంచెం చేతితో ఇలాగ అంచుకోండి. మనం ఇలా రౌండ్గా అయితే చేసుకున్నాం కదా, బ్యాక్ సైడ్ అయితే పర్ఫెక్ట్గా అంటించుకోండి. సో మనం అయితే ఇలాగైతే ప్రిపేర్ చేసుకున్నాం కదా, వీటి డిజైన్స్ అయితే మనం మ్యాచ్ చేద్దాం. ఇప్పుడైతే బాల్స్ అయితే కంప్లీట్ చేసాం కదా, దీని బ్యాక్ సైడ్ అయితే చిన్న ఫ్లవర్ లాగా అయితే పెడతాను. సో కట్ చేసుకుంటే మనం మనం సిజర్తో కట్ చేసుకున్నాం కదా, అప్పుడైతే బాగా వస్తుంది. ఇలాగైతే బ్యాక్ సైడ్ అయితే అంటించుకోవాలి. ఇప్పుడు వేరే కలర్తో ఇటు సైడ్ ఇటు సైడ్ అయితే పెడదాము. రైట్, ఇప్పుడైతే నెక్స్ట్ కలర్ అయితే గ్రీన్ అయితే తీసుకున్నాను, లెఫ్ట్ రైట్ అయితే పెడతాను అనమాట. గైస్ ఇప్పుడైతే ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది కదా. సో ఇప్పుడు ఎడ్జెస్లోనైతే మనం నీట్గా డెకరేషన్ చేద్దాం. సో ఇప్పుడైతే లైన్గా అయితే పెట్టాం కదా, దీనికి డిజైన్స్. గైస్ ఇప్పుడైతే ఇక్కడ పిల్లో స్టైల్ లాగా అయితే పెడుతున్నాను, మనకు నచ్చిన కలర్. ఇదండి, డార్క్గా అయితే ఉండాలి కదా, సో అందుకనే డార్క్గా కనిపించినట్టుగా రెడ్ అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను. పిల్లో అయితే ఎలా రెడీ చేయాలని మీకు చూపిస్తున్నాను. చూసారా, ఇలాగ ఉంది కదా. సో ఇలాగ ఇక్కడైతే సెట్ చేసేయడమే. ఇది నెక్స్ట్ పిల్లో. సో మన చైర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వినాయక తండ్రిని అయితే రెడీ చేద్దాం. సో ఇప్పుడు వినాయక తండ్రికి కావాల్సిన కలర్ అంతా మొత్తం అయితే సెట్ చేసుకున్నాను. సో కలర్ ఏంటంటే స్కిన్ కలర్ అనమాట. గైస్ ఇప్పుడైతే స్కిన్ కలర్ అయితే వన్ ప్యాకెట్ అయితే ఓపెన్ చేసాం కదా. ఇప్పుడు తండ్రి ఫస్ట్ అయితే లెగ్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
గాయస్ ఇప్పుడైతే ఇవి పాదాలు అనమాట. ఇదిగోండి ఇవి పాదాలు, ఇవైతే కాళ్ళు అనమాట. సో మీరే చూడండి గాయస్, తండ్రి లెగ్స్ అయితే ప్రిపేర్ అయిపోయాయి కదా. ఇప్పుడు క్లాత్కి pink colour, baby pink colour. Guys pink colour అయితే ఓపెన్ చేస్తాం కదా, ఇప్పుడైతే కొంచెం అయితే తీసుకొని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఎడ్జెస్ అయితే కట్ చేసుకోవాలి గాయస్. చూడండి ఇప్పుడైతే ఎలాగైతే బాగా చేసుకొని తండ్రి లెగ్స్కి అయితే ఫుల్గా అంటించుకోవాలి. ఇలాగా తండ్రి లెగ్స్కి అయితే ఇలాగ అంటించుకోవాలి గాయస్. గాయస్ మనం అయితే చేస్తుంది తండ్రి ప్యాంట్ అయితే చేస్తున్నాం కదా. ఉగ్గుగా మీకు అనిపిస్తే వాటర్ అయితే కొంచెం అలా తీసుకొని సాఫ్ట్ సాఫ్ట్గా అయితే పాముకోండి. గాయస్ చూసారు కదా, ఈ పంచ అయితే సాఫ్ట్గా అయితే అయిపోయింది కదా. గాయస్ ఇప్పుడైతే తండ్రి పంచ అయితే రెడీ చేస్తాం కదా. ఇప్పుడు తండ్రికి బుజ్జి అయితే రెడీ చేద్దాం. ఇప్పుడు ఇలాగా తండ్రి పంచ పైన స్టమక్ని అయితే అంటించేసుకోవడమే. ఇప్పుడైతే చెస్ట్ పార్ట్ అనమాట. గాయస్ మనం అయితే వినాయక తండ్రిని అయితే బుజ్జిని చెస్ట్ని అయితే అంటించాం కదా. ఈ పార్ట్ రెండు ఎలా కలవాలంటే చూడండి, వాటర్ని అయితే తీసుకొని జస్ట్ లైట్ లైట్గా ఇలాగా అప్లై చేయండి చాలు మనకైతే. ఇప్పుడైతే తండ్రి చెస్ట్ అయితే మొత్తం అంతా ఫినిష్ చేసాం కదా. ఇప్పుడు తండ్రికి వడ్డానం లాగా అయితే ఎల్లో కలర్ అయితే అయితే హ్యాండ్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే తండ్రికి చైన్స్ అయితే మేకింగ్ చేస్తున్నాను. ఇప్పుడైతే చైన్స్ అయితే టూ చైన్స్ అయితే పెట్టాను కదా. ఇప్పుడైతే స్కిన్ కలర్ని అయితే ఫేస్కి అయితే రౌండ్గా బాగుంటుంది. ఇప్పుడైతే ఇదైతే తీసుకున్నాను ఎందుకంటే హెయిర్కి. గైస్ ఇప్పుడైతే హెయిర్ అయితే ఇలా పెట్టాను కదా, జస్ట్ ఇవ్వండి. తండ్రికి అయితే ఫేస్, హెయిర్ అండ్ అలాగే సిగ అయితే ఫిట్ చేశాను. ఇప్పుడు అలాగే తండ్రికి తొండం కూడా అలాగే ఫిట్ చేస్తాను అనమాట. గైస్ గాయస్ ఈ స్టిక్తో అయితే తండ్రి ఫేస్ బ్యాక్ సైడ్ అయితే పెట్టేసి గాయస్ ఇప్పుడైతే తండ్రికి లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అయితే పెంత హోల్స్ పెట్టుకున్నాను కదా, ఇవైతే ఏమనుకుంటున్నారా జీడిపప్పులు అనమాట. అలాగంటి ఇంకా జీడిపప్పులు రెడీ చేసి పెడతాను. క్లే కొంచెం ఇలా తీసుకోండి, జస్ట్ ఇలా కానండి. చందమామ ఎలా చేస్తారు ఇలా వంచేయండి చాలు. గైస్ తండ్రిది అయితే లడ్డు అయితే ప్రిపేర్ చేస్తాను. అయితే తండ్రి వాహనం మూషుకు కదా, ముషుకం అయితే చేస్తున్నాను.
గైస్, ఇప్పుడైతే ఫైనల్గా అయితే వినాయకుని అయితే ఫినిష్ ఫినిష్ అయితే చేస్తాను. సో ఇప్పుడైతే మీకైతే టోటల్గా చూపిస్తాను.